Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఈ విలేజ్ నేమ్ వచ్చేసి కడదరకుంట విలేజ్ అండి. ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి వెంకటేష్. అండ్ ఈ సీడ్స్ వెరైటీ వచ్చేసి సాహిత్. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ 12 ఎకరాలు టమోటా తోటలు కటింగ్ పడే స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలు ఉన్నాయండి. అండ్ ఈ తోట వచ్చేసి ఈ టమోటా క్రాప్ ఏజ్ 54 డేస్ అండి, 54 రోజులైంది. అండ్ ఇప్పుడు కటింగ్ పడే తోటలు దాదాపుగా ఈ విలేజ్లో 12 ఎకరాలు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మంత్కి అయిపోతాయి ఈ కటింగ్ పడే తోటలు. అండ్ నెక్స్ట్ మంత్లో కటింగ్ పడే అంటే ఇప్పుడు సెప్టెంబర్ కదండి, అక్టోబర్లో కటింగ్ పడే టమోటా తోటలు వచ్చేసి 3 ఎకరాలు లేదా 3 తోటలు. సో అలా చెప్పారండి ఫార్మర్ అన్న. మ్యాక్సిమం 3 తోటలు ఉన్నాయి అని అనుకుంటాను. వాటికి కూడా విపరీతమైన తెగులు ఉంది ఈ విలేజ్లో అని మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఏం తెగులు అంటే కనుక ఎండు తెగులు ఎక్కువగా వచ్చింది, స్ప్రెడ్ అయింది అని చెప్పారండి. అండ్ మా మండలంలో ఇప్పుడు వచ్చేసి తోటలు, ఇప్పుడు వచ్చే తోటల్లో సగం తోటలు మాత్రమే అక్టోబర్లో వచ్చేవి ఉన్నాయి అనేసి ఈ ఫార్మర్ అన్న క్లియర్గా మెసేజెస్ అనేది చేశారండి. సో ఈ టమోటో క్రాప్ వచ్చేసి 2 ఎకరాల్లో సాగు చేశారండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి ఈ టమోటా తోట, ఇది 2 ఎకరాల్లో సాగు చేశారు. అండ్ ఈ వెరైటీ వచ్చేసి సాహిత్. 54 డేస్ అయిందండి ఈ టమోటో క్రాప్కి. అండ్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి మండలంకి సంబంధించి అండ్ విలేజ్కి సంబంధించి కూడా అన్నకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఫార్వర్డ్ చేశారు, అంటే మెసేజ్ చేశారనమాట. సో చాలా చాలా ధన్యవాదాలండి. And thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందనేసి ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయి, అండ్ వర్షాలు ఎలా ఉన్నాయి, కొత్తగా ప్లాంటేషన్ చేస్తున్నారా, అండ్ కటింగ్ పడే స్టేజ్ ఉన్నటువంటి టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయి, సో అండ్ సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఈ ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి Hello Anantapur వాట్సాప్ నెంబర్కి షేర్ చేశారంటే తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకు యూజ్ అవుతుందండి. సో ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. And thank you for watching this video. Please support my channel and keep watching. Thank you.